మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఇక్కడ చూస్తున్న వరి రకం కులాకర్ అండి. కులాకర్ గురించి మాట్లాడితే ఇది 100 నుంచి 110 రోజులు దీని పంటకాలం. ఇది శ్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో వీరికి అద్భుతంగా పనిచేస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఈ మధ్యకాలంలో కొంతమంది మిత్రులు మన వ్యవసాయ క్షేత్రాలు చూడటానికి వచ్చి, అంటే వరిలో మనం ఎన్ని రకాలు పనిచేస్తూ ఉన్నాము, ఏమిటి ఏమిటి అని చెప్పేసి తెలుసుకుందాం అని చెప్పి కొంతమంది మిత్రులు మన దగ్గరికి వచ్చినప్పుడు వారు ఒకటే అడిగారు, కులాకరు పడిపోయింది కదా, ఈ విషయాన్ని మీరు ఎందుకు చెప్పట్లేదు మన మిత్రులందరికీ అంటే, నేను చాలా సందర్భాల్లో గత 2-3 సంవత్సరాల నుంచి నవారాలో కానీ కులాకర్లో కానీ పడిపోయినప్పుడు నేను ఎప్పుడూ కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం చేయలేదండి. ఎందుకు చేయలేదు అంటే ప్రకృతి విపత్తులకి తట్టుకోలేదు విత్తనము, లేదనుకుంటే కనుక దీంతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను, లేదా ఇంటి మందం కోసం చేసుకోండి, ఎక్కువ విస్తీర్ణంలో చేసుకోవద్దని చెప్పాను తప్ప ఎప్పుడు కూడా ఇట్లా పడిపోయింది చూడండి ఎప్పుడు కూడా నేను మీకు అందరికీ చూపించే ప్రయత్నం నేను చేయలేదు. కానీ ఇప్పుడు కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, మీరు చూపించాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది గరువు నేలలు కాబట్టి ఇందులో పూర్తిగా కూడా ఈ నీరు అనేది ఏదైతే ఉందో అది తీసేసి ఇట్లా ఉండబట్టి ఇలా పడిపోయింది, పడంది ఇట్లా వాలుగా కూడా మీకు కనిపిస్తూ ఉంది. అదే కనుక ఈ రోజున మీరు చూస్తే ఇది మనం జూలై ఆ టైంలో నాట్లేసామండి, జూలై నెలాఖరికి అట్లా ఆ టైంలో నాట్లేసాం. ఇది ఆల్రెడీ కూడా మొత్తం కూడా పండిపోయింది. దాదాపుగా ఇంకొక 5 నుంచి 6 రోజులకి మనం దీన్ని కోత కూడా కోసుకోవచ్చు. చూసారండి. అలాగే ఇక్కడ పక్షుల బెడద కూడా ఎక్కువే, పక్షుల బెడద కూడా ఎక్కువేనని మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడా కూడా పంటలు రాలేదు. మీరు గమనిస్తే కెమికల్ ఫార్మింగ్లో కానీ మనవి కానీ ఎక్కడా రాలేదు. ఇది మాత్రం తక్కువ రోజుల్లో వచ్చేసింది కాబట్టి రామచిలకలు పావురాయిలు కూడా ఈ కంకిలు ఏవైతే ఉన్నాయో అవి తెంపుకెళ్ళిపోయినాయి. చూసారండి, దాదాపుగా ఇప్పుడు మనం ఒక 20% దగ్గర దగ్గరగా తెంపుకెళ్ళిపోయినాయి. ఇగోండి నా ముందు ఇటు చూసారండి, అవన్నీ కూడా అంటే ఏవైతే నిలబడి ఉన్నాయో ఇట్లా తెంపుకెళ్ళిపోయి రామచిలకలు కావచ్చు, పావురాయిలు కావచ్చు, ఇట్లా తెంపుకెళ్ళిపోయి అంటే పంటని. ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు మాట్లాడుతున్నారు, కులాకర్ బియ్యం మీరు అంత రేటుకి ఎందుకు అమ్ముతా ఉన్నారని. నేను అదే చెప్తా ఉన్నాను, కులాకరు ఆంధ్ర తెలంగాణలో పండించే మిత్రులు చాలా తక్కువ మంది. ఇది ఒకటి. రెండవది, ఇది పక్షుల బెడద ఎక్కువగా ఉంటుంది ఒకటి, ప్రకృతి విపత్తులు కూడా తట్టుకోలేదు అని చెప్పి మనం గతంలో చాలా సందర్భాల్లో మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజున మనం 365 రోజులు కూడా మీకు కులాకర్ బియ్యం ఏదైతే ఉందో అవి మీ అందరికీ కూడా అందిస్తూ ఉన్నామని చెప్పేసి కూడా మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున పంట పండలేదా అంటే పంట అయితే ఇదిగోండి, మీరు గమనించారు, పంట అయితే అద్భుతంగా పండిందని చెప్పాలి. కానీ చూసారండి ఎలా పడిపోయిందో, అంటే అంత పెద్ద తుఫాన్ ఏం కాదు, ఒక మాదిరిగానే వచ్చింది. అంటే మన కృష్ణా డెల్టాలో ఉన్నాం, కృష్ణా డెల్టాలో ఉమ్మడి కృష్ణా జిల్లా కలిదిండి మండలం కోరుకులు గ్రామం. మీరు ఎక్కడ అందుబాటులో ఉంటారు మిత్రులరా?
నేను కలిదిండి మండలం కోరుకొల్లు గ్రామం. మీకు నేను ఫోన్లో అందుబాటులో ఉంటాను. మీరు వస్తానంటే కనుక నాకు 1 లేదా 2 రోజుల ముందు మీరు వచ్చే ముందు నాకు సమాచారం ఇస్తే. నీళ్లు లేవండి, ఇది పూర్తిగా కూడా గరువు నేలలు కాబట్టి ఇందులో నీరు అనేవి లేవు. దీన్ని బట్టి మనకి ఇది ఒక ప్లస్ అనే చెప్పాలి. అంటే రామచిలకలు, పావురాయలు ప్రకృతి విపత్తులకి నేల కానకపోవడం ఇదంతా కూడా కులాకర్లో ఎప్పుడు కూడా నేను గత 3-4 సంవత్సరాల పాటు చూస్తుంటే 30 నుంచి 40-50% నష్టపోతూ ఉన్నాం. అయినా సరే 50% ఏదైతుందో విత్తనాన్ని పెంచుకోవాలి ఒకటి. తర్వాత శ్రీమూర్తులు, నా శ్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బియ్యాన్ని అందించాలి అన్న ఆలోచన కూడా చూసారండి. ఈ రోజున కులాకర్ పరిస్థితి ఇది. ఈరోజు కులాకర్ గురించి మనం మాట్లాడితే కులాకరు, నవారా ఈ రెండు కూడా మన ఆంధ్ర తెలంగాణలో పండించే మిత్రులు చాలా తక్కువ మంది. నెల్లూరు, గోదావరి డెల్టా ఆ ప్రాంతంలో రెండో పంట ఏదైతే ఉందో యాసంగి పంట. ఇది మనం వేసుకున్నది వర్షాకాలం పంట అని మాట్లాడుకున్నాం. మనకి జనవరి, డిసెంబర్ జనవరి ఆ టైంలో విత్తనాలు తీసుకుని నార్మల్ పోసి చేస్తే మే నెల, జూన్ నెల అప్పుడు కోతలు వస్తాయని మనం మాట్లాడుకున్నాం. అప్పుడు తిన్న బియ్యం ఏమవుతుందంటే అండి, యాసంగిలో పండిన పంట ముక్కైపోతుంది. బియ్యం ఏమవుతుంది, ముక్కైపోతుంది. అన్నం కూడా అంత బాగోదండి. వర్షాకాలం పంటకి ఆ పంటకి అదే తేడా. ఎందుకంటే ఇప్పుడు సుమారుగా చూసుకుంటే ఇది పంటకాలం 100, 110, 120 రోజులు అని మాట్లాడుకున్నాం. అదే కనుక యాసంగిలో అయితే మీకు 100 రోజులకు వచ్చేస్తుంది. అంటే 10 రోజులు 20 రోజులు ముందే వచ్చేస్తుంది. అది అంటే వాతావరణం దేనికి అనుకూలం అంటే మొట్టమొదట వర్షాకాలం పంటకి వరి అద్భుతం అనుకూలం. రెండవ పంట కింద మనం ఏం వేస్తాం, కృష్ణా డెల్టాలో కావచ్చు, మనకి గోదావరి డెల్టా అయితే వరే తప్పదు ఇంకా. ఎందుకంటే చుట్టూరు అందరూ వరే వేస్తారు కాబట్టి మనం కూడా వరే వేస్తూ ఉంటాం. అదే కనుక కృష్ణా డెల్టాలో మనం ఏం వేస్తాం, మినుము, పెసర, నువ్వులు, వేరుశనగ, మనకి కావాల్సినవన్నీ కూడా వరి కాకుండా ఏం కావాలో అన్నీ కూడా మనం పండించుకుంటూ ఉంటామని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఈ రోజున మీరు గమనిస్తే ఇప్పుడు దేశవాళీ రకాలు మనకి 30 రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ కూడా మనం విత్తనాల రూపంలో ఇస్తూ ఉన్నాం. 26 రకాల బియ్యాలను కూడా మీకు బియ్యం రూపంలో అందిస్తూ ఉన్నాం అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. చాలామంది మిత్రులు గమనించాలి, 5 కిలోలు 10 కిలోలు బియ్యం కొనుక్కోవడానికి అమ్మో 5 కిలోలు తినలేం, 10 కిలోలు తినలేం. ఈ రోజున నాకు తెలిసిన మిత్రులు క్యాన్సర్ వచ్చి 19 లక్షలు ఖర్చు పెడితే ఆయన బతకలేదండి, ఆయన బతకలేదు. ఇది ఏం మాట్లాడుతా ఉన్నాం అంటే ఈ బియ్యం తింటే బతుకుతారా? నేను అనేది అదే. ఈ రోజున ఆహారమే ఔషధం. ఈ రోజున ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే మన దేహం ఒక దేవాలయం. ఇది మనం ఏం తింటే ఎలా పనిచేస్తుంది. జగ్గు వాసుదేవ్ గారు చెప్తూ ఉంటారు, గుప్పుడు వేరుశనగ పల్లీలు ఒక 2 అరటిపళ్ళతో నా జీవితం చానాళ్ళు గడిచింది. అది నేను బాగా నమ్మిన వ్యక్తినండి. ఈ రోజున ఒక్కసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి. ఇది ఎవరికి వర్తిస్తుంది?
శ్రమ తక్కువ చేసేవాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇది నేను అందరి గురించి మాట్లాడను. శ్రమ ఎక్కువ చేసేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి గ్లూకోజు, క్యాలరీస్ అవసరము, వాళ్ళు తినవలసిన అవసరం కూడా ఉంటుంది. ఉదయాన్నే పెరుగన్నం కానీ బ్రేక్ఫాస్ట్ టిఫిన్లు వాళ్ళకి నచ్చింది తినే ప్రయత్నం చేస్తారు. మధ్యాహ్నం ఖచ్చితంగా భోజనం చేస్తారు, రాత్రికి మళ్ళీ భోజనం చేస్తారు. వాళ్ళకి నచ్చింది శ్రమించే వాళ్ళకి ఖచ్చితంగా 3 పూటలు తినాల్సిన అవసరం ఉంది. మన పూట వాళ్ళకైతే కాదేమని నేను నమ్ముతాను. అలాగే ఆహారం విషయంలో జఠరాగ్ని అంటే నీళ్లు ఎప్పుడు తాగాలి అంటే 45 నిమిషాల నుంచి గంటకు ముందే తాగి తర్వాత మనం భోజనం చేసే ప్రయత్నం చేయాలి. జఠరాగ్ని అంటే అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. మనం వేసిన ఆహారం వేసినట్టు పచనం అవ్వడం అంటే అరగడం మొదలవుతుంది అని మనం మాట్లాడుకున్నాం. అలాగే భోజనం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా నీరు తాగకూడదు. నీరు ఎప్పుడు కూడా దేనితో కలుస్తుందో ఆ గుణాన్ని పొందుతుంది అని మనం గమనించవలసిన అవసరం కూడా ఉంది అని మనం మాట్లాడుకున్నాం. చాలామంది మన ఇళ్లలో కావచ్చు, మన మిత్రులు కావచ్చు, మనమే కావచ్చు, రోగగ్రస్తులం అయిపోయాం, అనేక ఇబ్బందులు మనకు ఉన్నాయని మనం మాట్లాడుకున్నాం. ఈరోజు మనం తీసుకునే ఆహారం ఏదైతుందో ఫైబర్ ఎక్కువ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, కాల్షియం ఉండాలి, మనకి కావాల్సిన శక్తిని ఇచ్చేది ప్రతిదీ కావాలి అని మాట్లాడుకున్నాం. విటమిన్ డి దేనివల్ల వస్తుందంటే అది ట్యాబ్లెట్ వల్ల కాదు. 2 లేదా 3 రోజులు చక్కగా ఉదయాన్నే 6 గంటలకి నూనె రాసుకుని, నువ్వుల నూనె రాసుకుని లేదా కొబ్బరి నూనె రాసుకుని ఎండలో నిలబడితే విటమిన్ డి వస్తుంది. ఇది కదా, ఇది నిజమే కదండి, ఇది వాస్తవం కదా. ఈ రోజున ఉదయాన్నే 4 గంటలకి, 5 గంటలకి, 6 గంటలకి పొలం వెళ్ళి చక్కగా పంచి కట్టి మన తాత, మన తండ్రులు, మన ముత్తాతలు అద్భుతంగా వాళ్ళు బతికినంతకాలం కూడా శారీరక సమస్యలకు చాలా దూరంగా ఉండి వాళ్ళ శారీరక శ్రమ చేసుకుంటూ బతికారు. ఈ రోజున మనం తీసుకునే ఫుడ్డు విషమైపోయిందని మాట్లాడుకున్నాం. అలాగే మీరు గమనిస్తే ఎక్కడ చూసినా సరే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, రెస్టారెంట్లు, లేకపోతే పలానోళ్ళు రెస్టారెంట్ పెట్టి ఎంత సంపాదించారు, KFC chicken గురించి మాట్లాడినా అంతా కూడా పెట్రోలియం కెమికల్, ఆ నూనెలు పొరపాటున వాడకూడదు. ఆ నూనెలు మీరు వాడుతూ ఉన్నారంటే మీరు రోగగ్రస్తులు అవుతూ ఉన్నారు, మనం మరణానికి దగ్గరగా ఉన్నాము. అలాగే సత్తు పాత్రలు అంటే అలూమినియం పాత్రలు వాడటం కూడా అంత ప్రమాదం అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. చాలా సందర్భాల్లో మనం చూస్తే బయటండి ఒక్కొక్క విషయాలు ఒక్కొక్కటి చూస్తూ ఉంటే ఎంత బాధాకరం అంటే, ఈ రోజున క్యాన్సర్ రాకముందే మనం 1 లీటర్ 600, 700, 800 పెట్టుకుని 1 లీటర్న్నర నూనె, ఇద్దరు మనుషులు ఉన్నాం, లీటర్న్నర అంటే నువ్వుల నూనె 1000 రూపాయల నుంచి 1200 రూపాయలు అవుతుంది. చక్కగా నూనె తెచ్చుకుని మనకు కావాల్సిన బియ్యాలు, ధాన్యాలు ఇవన్నీ తెచ్చుకుని తినే ప్రయత్నం చేస్తూ మన జీవనం గడిపితే అది ఏది కూడా రాదు. ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్ అయితే ఇగో చూసారండి దెబ్బలు, ఎక్కడా కూడా హాస్పిటల్కి వెళ్ళడానికి నేను ఇష్టపడలేదు, హాస్పిటల్కి వెళ్ళలేదు. ఇది నిజమండి. దెబ్బలు చాలా మటుకు కూడా మానిపోయినాయి. నేను విశాఖపట్నంలో మనకి తెలిసిన వాళ్ళు అపోలో హాస్పిటల్లో క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఆయన నేను చూడటానికి వెళ్ళి ఏలూరులో బస్ దిగి మన మిత్రుడు నాగసాయి వస్తే ఏలూరు నుంచి వస్తూ ఉంటే కైకలూరు దగ్గరికి రాగానే గేదె అడ్డం వచ్చింది. ఇట్లా జరిగింది. అయినా సరే నేను ఎక్కడా కూడా హాస్పిటల్కి వెళ్ళడానికి నేను ఇష్టపడలేదు. రెండోది వాటంతటా అవే. దీనికి ఏం చేశాను నేను, చక్కగా పసుపు యాంటీ యాక్సిడెంట్స్లో అద్భుతంగా పనిచేస్తుంది. దెబ్బకి కొబ్బరి నూనె పసుపు కలిపి రాశానండి. తర్వాత ఉదయాన్నే మనం లెగిస్తాం కదండి, ఉమ్ములో లాలాజలం ఉంటుంది, ఉమ్ము కూడా రాశానండి. లేదు మీకు సమయం ఉంది, అది పెద్ద గాయం అంటే హాస్పిటల్కి వెళ్ళాలి తప్పదు. అలాగే నాకు అనేక మంది ధనుర్వాతం వచ్చేస్తుంది, సెప్టిక్లు అయిపోతాయి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. ఈ రోజున నేను ఎరుకుతో బతుకుతా ఉన్నాను. నేనేం చేస్తా ఉన్నాను మీ అందరికి కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎప్పుడైనా కానీ మీరు ఎక్కువ మొత్తంలో ఎక్కువ విస్తీర్ణ కులాకర వేస్తానంటే ఖచ్చితంగా మీరు వేయవద్దండి. మీరు మొట్టమొదట మీ ఇంటి మందం కోసం, మీ ఇంట్లో ఉన్న శ్రీమూర్తుల కోసం, మీకోసం దీన్ని పండించుకోండి. ఇది శ్రీమూర్తులకి ఇది ఔషధం. వాళ్ళకి ఉండే సమస్యలు 99% సమస్యలను ఇది క్యూర్ చేస్తుంది. ఎద్దుగానుగ నూనెలు వాడుతూ, కులాకర బియ్యం వాడుతూ మీరు తీసుకునే ఆహారం ఏదైతుందో అది మీకు Pcod problem, సంతానం లేని వారికి సంతానం ఉండి మీకు అనేక వెన్నుపూసల ప్రాబ్లం, అనేక సమస్యలు మనకు చెప్పుకోలేని ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇది కులాకరు అద్భుతమైన రకం. నేను ఎన్నిసార్లు నష్టం వచ్చినప్పటికీ కూడా ఈ విత్తనాన్ని విడిచిపెట్టను. మీ అందరికీ విత్తనాన్ని అందించడంతో పాటు బియ్యం కూడా అందించాలని చెప్పేసి నా ఆలోచన. మిత్రులారా, వ్యవసాయంలోనే కాదు నా జీవితంలో కూడా ఎన్నో లోటుపాట్లు చూసాం. ఇంత మొత్తంలో వ్యవసాయం చేస్తున్నామంటే కొన్ని త్యాగాలు చేసాము. కొంత టైం ఫ్యామిలీకి పోకోకుండా ఎక్కువ టైం నేను వ్యవసాయానికి ఇవ్వడం జరుగుతుంది. రెండోది, వ్యవసాయంతో పాటు మీరు ఎవరైతే రెగ్యులర్గా నాకు ఫోన్లు చేసి మాకు ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని చెప్తుంటారో వాళ్ళందరికీ నేను అందుబాటులో ఉన్నాను. మిల్లింగ్ గార్డెన్ విషయంలో కూడా సింగిల్ పాలిష్ డబల్ పాలిష్ నేను చూసుకుంటాను. మన మిత్రులు కూడా నాకు బాగానే సహకరిస్తున్నారని. ఎప్పుడైనా కానీ వరి విషయంలో మీరు గమనించి ప్రకృతి లేని వరి ఎక్కువగా పండించుకొని, ప్రకృతి అయితే చూసి మీకు కొంచెం అనుభవం వచ్చే వరకు కొంచెం కొంచెంగా పెంచుకునే ప్రయత్నం. కులాకర్లు అయితే పక్షులు బెడద ఉంటుంది. ప్రకృతి విపత్తులకి ఈ విత్తనం తట్టుకోలేదు. దాన్ని బట్టి మీరు తీర ప్రాంతం వెంబడి ఉంటే కనుక మీరు చూసుకుని పొలం మునిగిపోతే కనుక ఏంటి ఇది ఒరిగింది. ఇందాక మొట్టమొదటి చూస్తే అది మొత్తం కూడా సాపైపోయింది. సాపైపోయింది అనుకోండి, దీంట్లో నీళ్ళు నిలబడి అనుకోండి, ఒక 8 నుంచి 12 గంటలు మొత్తం కూడా మొలకొచ్చేస్తుంది. మిత్రులారా, మీరందరూ ఆలోచించి మీరు దీన్ని అర్థం చేసుకుని దీన్ని పాజిటివ్గానే తీసుకోండి తప్ప నెగిటివ్గా కాదండి. ఈ రోజున దేశవాళీ విత్తనాన్ని కాపాడాల్సిన అవసరం మనందరి బాధ్యత. గోదావరి వ్యవసాయంలో ముందుకు తీసుకెళ్ళడంతో పాటు మీరు కూడా ఎరుకుతో బతికి మీ ఇంటి కోసం మీరే డాక్టర్ అయ్యి మీ ఇంటి కోసం మీరే వైద్యం చేసే విధంగా మీరందరూ ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసిన విషయాలు మరి ఎన్నో విషయాలు మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. నమస్తే.